Karimnagar court ముందుగల సబ్ స్టేషన్ నుంచి ధర్మారం మండలానికి వెళ్తున్న థర్టీ త్రీ కేవీ లైన్ ఇండ్ల మీదుగా వెళ్తున్న లైన్ను వెంటనే తొలగించాలని ఆ కాలనీ వాసులు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ లైన్ కింద ఎస్సీ, బీసీ కుల అట్టడుగు పేద వర్గాల ఇండ్ల మీదుగా వెళ్లడం కారణంగా ప్రమాదాలకు కారణమవుతుందన్నారు. గతంలో ప్రమాదాలు జరిగి చాలా మంది మరణాలకు కారణమైన విషయం తెలిసిందే. ప్రమాదకరంగా ఉన్న లైన్ తొలగించి పేద ప్రజలను ప్రమాదాల నుంచి కాపాడగలరని వేడుకున్నారు. గతంలో కూడా మున్సిపల్ కౌన్సిలర్ల ద్వారా తమరికి విన్నవించడం జరిగిందన్నారు. తక్షణ చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
పిల్లల సబ్స్టేషన్ వరకు గల one thirty two K V line కింద ఉన్న బడుగు బలహీన వర్గాల అందరూ ఏకమై వాళ్ళ ఇండ్ల మీదకి వెళ్ళి లైన్ పోతుందన్న దానిలో ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని ఈరోజు అందరం సమావేశం కావడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏంటంటే ఆపద జరిగినప్పుడే వస్తారు కానీ ఎప్పుడు పట్టించుకోవడం లేదు. ఈ లైన్ గురించి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినాం, కలెక్టర్లకు, మినిస్టర్లకు అందరికీ విజ్ఞప్తి చేసినాం, కానీ ఎవరు కూడా దీని మీద శ్రద్ధ చేస్తలేరు. లోకల్గా ఉన్న మన ఏదైతే ఇప్పుడు కరెంటుగా వర్షాలు పడ్డప్పుడు, పిడుగులు పడ్డప్పుడు కానీ, మెరిసినప్పుడు కానీ ప్రమాదం జరుగుతున్నాయి. టీవీలు కాలిపోతున్నాయి, ఫ్రిడ్జ్లు కాలిపోతున్నాయి, పిల్లలు కూడా పరేషాన్ అవుతున్నారు. మీద ఒకటే అంతస్తున్న బిల్డింగ్లు మీద కట్టుకునే పేదలు మీద కట్టుకుంటానికి కూడా అవకాశం లేకుండా ఉంది. కాబట్టి పేద ప్రజలను గమనించి వాళ్ళ వాళ్ళకు ఈ ఈ లైన్ తీగలగుట్టపల్లి నుండి one thirty two K V line ఏదైతే సబ్స్టేషన్ వరకు గల దాన్ని రిమూవ్ చేయాలని, అదేవిధంగా థర్టీ టూ కేవీ లైన్ దాన్ని కూడా రిమూవ్ చేయాలని, పక్కనే గల థర్టీ టూ కేవీ లైన్ కూడా రిమూవ్ చేయాలి. పేదలకు బడుగు బలైన వర్గాలే ఉన్నారు కానీ వాళ్ళని ఆదుకోవాలంటే ఇది ఈ సహాయ సహకారాలు కల్పించాలి. ఎలక్షన్లు అప్పుడు చెప్తున్నారు, చేస్తాం అది చేస్తామని అంటున్నారు, కార్పొరేటర్ అంటారు, ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు అందరూ అంటారు. కానీ దీన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి మా విజ్ఞప్తిని గమనించి.